Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు మీ అందరికీ కరివేపాకు రైస్ అయితే చేసి చూపించాలనుకుంటున్నాను. అది ఎలా అనేసి ఇప్పుడు మీకు నేను చూపిస్తాను. ముందుగా అయితే నేను బీరకాయలు అలాగే వంకాయలు తీసుకున్నానండి. వీటితో చేస్తే చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ముందుగా అయితే నేను బీరకాయలు చిన్న చిన్నగా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. వంకాయలను అయితే ఇప్పుడే కట్ చేయకండి, మీరు తర్వాత చేసుకోండి, ఎందుకంటే అవి నలుపు అవుతాయి కాబట్టి. ఇప్పుడు నేను ఒక కడాయి తీసుకున్నా, అందులో కాస్త నూనె వేసుకున్నానండి. కాస్త వేడి అవ్వగానే ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, మీరు ఇంకా ఏమైనా పోపు దినుసులు ఏమేమి వేయాలనుకున్నారో అవి వేసుకోవచ్చు. బట్ నేను అవన్నీ వేయనండి, నాకు ఇంతే సింపుల్గా ఇష్టం, అందుకే నేను ఇలా వేసుకుంటున్నాను. మీరు ఎండుమిరపకాయలు అలాంటివి కూడా అన్నీ యాడ్ చేసుకోవచ్చు. బట్ నేను ఇక్కడ కొంచెం సింపుల్గా చేసుకుంటాను, నాకు ఇలానే ఇష్టం, అవన్నీ అడ్డం రావడం ఇష్టం ఉండదని. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్నటువంటి బీరకాయ ముక్కల్ని కూడా నేను ఇందులో వేస్తున్నాను. ఇవి మగ్గనివ్వాలన్నమాట మంచిగా. అలాగే మనం వంకాయలు కూడా కట్ చేసుకుందామండి. ముందుగా అయితే కట్ చేసుకునే వాళ్ళు ఉంటే నీళ్ళలో, ఉప్పు నీళ్ళలో నానబెట్టుకోండి, ఎందుకంటే అవి నలుపు అయిపోతాయి కాబట్టి. నేను బీరకాయలు కట్ చేసిన తర్వాత వేసే ముందు కట్ చేద్దామని నేను కట్ చేయలేదు. ముందుగా దీనికి కరివేపాకు పొడి అయితే రెడీ చేసి పెట్టుకోవాలండి ముందుగానే. అది ఒక వీడియో అయితే నేను చేశాను, మీరు కావాలంటే చూసుకోవచ్చు. ఇప్పుడైతే నేను వంకాయల్ని కట్ చేస్తున్నాను, ఎందుకంటే అప్పుడప్పుడే కట్ చేసి వేద్దామనేసి నేను అలానే పెట్టినాను. లేదంటే ఈ వంకాయలు త్వరగా కూడా కందిపోతాయండి. అందుకే ఎవరైనా తెలియని వాళ్ళు ఉన్నట్టయితే ఉప్పు నీళ్ళు అయితే నానబెట్టుకోండి, అప్పుడు త్వరగా కందకుండా ఉంటాయి. మీరు ఎవరైనా వంకాయలు తినని వాళ్ళు ఉన్నా కూడా మీరు స్కిప్ చేసుకోవచ్చండి, కంపల్సరీ ఏం కాదు. మనం ఈ కరివేపాకు రైస్లో ఇవి ఎందుకు వేస్తున్నామంటే చాలా టేస్ట్ వస్తుందండి. మీరు నేను కొన్ని వేసాను, మీరు ఎంత రైస్ తీసుకుంటారో దానికి సరిపడా కూడా మీరు వేసుకోవచ్చు. మధ్య మధ్యలో తింటున్నప్పుడు ఎంత మంచి టేస్ట్ వస్తుందంటే చెప్పాల్సిన పని లేదండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. త్వరగా కూడా అయిపోతుంది. ఇంట్లో బోరు కొడుతుంది, తినాలి ఏదన్నా అనుకున్నప్పుడు ఇలా ట్రై చేసి చూడండి వెరైటీగా. సో ఇప్పుడైతే నేను ఇవి మగ్గే లోపల ఒక చిన్న ఆనియన్ తీసేసుకున్నానండి. అవి ఒక చిన్న కొంచెం శనగపిండి అనేది కూడా తీసుకోండి. ఇప్పుడు మనం బజ్జీలు వేస్తాం కదా, చూరు బజ్జీలు, అలాగా ఇప్పుడు దీంతో మనం వేస్తున్నాము. సపరేట్గా ఏం కాదండి, ఇందులోనే ఇప్పుడు మనం వేసిన తాలింపులోనే వేస్తున్నాము. సేమ్ శనగపిండి, ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొంచెం ఉప్పు తగినంత. మీరు కొంచెం సోడాపొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం వాటర్ వేసి లైట్గా గట్టిగా కలపండి, కొంచెం మరి జోరుగా కలపకండి.
చూస్తున్నారు కదా ఎలా గట్టిగా ఉందో. ఎందుకంటే ఇప్పుడు నేను ఈ బజ్జీ పిండి ఎందుకు వేస్తున్నానంటే మనం బీరకాయ వంకాయ వేసాం, అందులో నుంచి వాటర్ కంటెంట్ అనేది రిలీజ్ అవుతుంది. అది ఆ వాటర్ అనేది ఇప్పుడు ఈ శనగపిండి అబ్జర్వ్ చేస్తుంది. అందుకోసం అనేసి నేను ఇప్పుడు ఈ బజ్జీ పిండి కూడా యాడ్ చేసి వేస్తున్నాను. అందులో చిన్న చిన్నగా అక్కడక్కడ మనం వదిలేయాలన్నమాట. అందులో మీరు కాస్త నూనె ఎక్కువ వేసుకోవాలనుకుంటే కూడా వేసుకోవచ్చండి. నేను కొంచెం తక్కువ వేసుకున్నాను నూనె, మీరు సరిపడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనమైతే చిన్న చిన్న బజ్జీల మాదిరిగా వేస్తున్నామండి, చూరు బజ్జీల మాదిరిగా. మనం అలా కొంతసేపు అంటే చిన్న మంట మీద మూత పెట్టేసినా కూడా కొంచెం మగ్గుతాయి అన్నమాట. ఈ శనగపిండి బజ్జీలు వేయడం వల్ల మనకు అందులో ఏదైనా వాటర్ అనేది ఉండింటే అవి అంతా కూడా ఇది అబ్జర్వ్ చేసేస్తుందండి. ఇక్కడ మీరు శనగపిండితో బజ్జీలు కంపల్సరీ అని ఏం లేదండి, మీ ఇష్టము. ఎందుకంటే కొంతమందికి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి తినలేరు, మీరు స్కిప్ చేసుకోవచ్చు వీటిని. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అలాగ దాన్ని సిమ్లో పెట్టింటాం కదా మంట, సరిపోతుంది మూత పెట్టినట్టయితే. మనం నార్మల్ బజ్జీలు ఎలా వేగనిచ్చుకుంటామో అలానే వేగనిచ్చుకోండి ఇవి కూడా, ఈ శనగపిండి బజ్జీలని కూడా. కాస్త ఇప్పుడు నేనైతే మగ్గిన తర్వాత చిటికెడు పసుపు, కొంచెం ఉప్పు కూడా యాడ్ చేశానండి. ఈ కరివేపాకు రైస్లో మనం ఈ బీరకాయ వంకాయలు అనేది యాడ్ చేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుందండి. అందులో ఈ బజ్జీలు కూడా యాడ్ అయింటాయి కాబట్టి కొంచెం అక్కడక్కడ తగులుతుంటే తినేటప్పుడు మంచి రుచి అనేది అనిపిస్తుంది. అంతేకాదు మీరు ఎవరన్నా వంకాయలు పడని వాళ్ళు కూడా ఉంటారు, మీరు వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు, కంపల్సరీ అని ఏం లేదండి. మార్నింగ్ పూట చిన్న పిల్లలకి మనం క్యారెట్ లాగా కట్టి కూడా ఇవ్వచ్చు, ఇలాంటివి త్వరగా అయిపోతుంది, పెద్ద టైం ఏం తీసుకోదనమాట. ఈ కరివేపాకు రైస్ చాలా మంచిదండి హెల్త్కి. చిన్నపిల్లలు ఎలాగో కరివేపాకు తినరు, మనం తాలింపుల్లో వాటిలో వేస్తుంటాం. కానీ ఎప్పుడన్నా ఖాళీగా ఉన్నప్పుడు మనం ఇలాంటి కరివేపాకు పొడులను చేసి పెట్టుకున్నట్టయితే అన్నంలో కలిపేసి అప్పుడప్పుడు చేసి ఇవ్వచ్చు పిల్లలకి. హెల్త్ కూడా మంచిది, హెయిర్ కూడా మంచి గ్రోత్ వస్తుందండి. ఇప్పుడు నేను అన్నాన్ని ఇందులో మిక్స్ చేస్తున్నానండి. మగ్గిపోయిన తర్వాత మనం అన్నాన్ని వేడి అన్నంలో దాంట్లో వేసేసి కాస్త మీరు తగినంత ఉప్పు, అలాగే మనం కరివేపాకు ముందుగా రెడీ చేసి పెట్టుకుని ఉంటాం కదా, అది కూడా వేసేయాలండి. ఇప్పుడు నేనైతే ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ తీసుకున్నా, మీరు చూసుకొని వేసుకోండి దానికి సరిపడా ఎంత అవసరం అనేది. నేను ఇక్కడ సరిపడా వేసుకున్నానండి. ఇంతే అండి. కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటాము. చాలా త్వరగా కూడా అయిపోయింది కదా, చాలా ఈజీగా ఫాస్ట్గా అయిపోతుందండి. మనం ఇంట్లో ఎప్పుడైనా ఖాళీ టైంలో ఈ కరివేపాకు పొడి అనేది మనం స్టోర్ చేసి పెట్టుకున్నట్టయితే ఇడ్లీలోనూ ఇలా దోశల్లో కూడా తినడానికి బాగుంటుంది.
అలాగే ఇలా రైస్ కూడా అప్పుడప్పుడు చేసుకోవచ్చు అనమాట. నేను కొంచెం ధనియాల పొడి కూడా యాడ్ చేసినాను ఫైనల్గా. మీకు కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదండి. మీరు వంకాయ వద్దనుకున్న వాళ్ళు, తినలేని వాళ్ళు కూడా అవాయిడ్ చేయొచ్చు, కంపల్సరీ ఏం లేదు. ఇప్పుడు కొంచెం తగినంత ఉప్పు వేసేసుకొని కలిపేసుకోవడం ఇంతే అండి. చాలా సింపుల్ కదా. మరి మీకు ఎలా అనిపించింది వీడియో? మరి మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వేడివేడిగా సర్వ్ చేసుకుని తినడమే. మరి ఇంకా ఎంత సింపుల్గా అయిపోయిందో చూడండి కరివేపాకు రైస్. మరి మీకు నా వీడియో నచ్చినట్టయితే ఎలా ఉందనేసి కమెంట్లో చెప్పండి.
అలాగే నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను.
అలాగే మరి మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thanks for watching.